డ్రైవింగ్ చేయకూడదు ఆడవాళ్ళకి డ్రైవింగ్ చేయించారు ప్రపంచ కార్మికులారా ఏకం కండి ప్రపంచ కార్మికులారా ఏకం కండి ఊదర కొట్టి ఊదర కొట్టి ఇలా చేసి ఏం చేశారు ఎవరి ప్రాంతం కార్మికులు వాళ్ళకే మీరు ఈ రాష్ట్రంలో మీకు సంబంధం లేని చెప్పి వచ్చినాయి కదా ఇవన్నీ మరి కమ్యూనిజం ఏం మాట్లాడద్దు దీని మీద మీరే ఇన్ని రకాలుగా మారినప్పుడు ఇవన్నీ అర్థం చేసుకునే మేము ఏడు సిద్ధాంతాలుగా మాట్లాడాం అవగాహన లేక కాదు సంపూర్ణమైన అవగాహనతోనే మాట్లాడాం అవగాహన లేకుండా మాట్లాడతామా ఏమి చదవకుండా వస్తామా కానీ కాలం నేను ఒకరిని చెప్తే సరిపోదు నిలబడాలి నేను ప్రతిపాదించిన సిద్ధాంతాలకి నేనే నలిగి ఒళ్ళు చిట్ల కొట్టుకొని నిలబడి విజయం సాధించి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేటు కొడితే అప్పుడు ఈ సిద్ధాంతాలను నమ్ముతారు అందుకు నేను నిలబడి చూపించాను నాతో పాటు మీరు కూడా నిలబడినందుకు మీ అందరికీ కోటి దండాలు పెడుతున్నాను రోజు లవ్ ఏదో మాట్లాడితే మారిపోయా మారిపోయామంటే ల్యాండ్ ఆఫ్ తిలక్ మహారాష్ట్ర మహారాష్ట్ర ఏం మాట్లాడద్ది స్వరాజ్యం నా జన్మ అని చెప్పిన తిలక్ నేలది అలాంటి నేల కేవలం అది మరాఠీ మానుస్ అని చెప్పలేదు ఆయన చెప్పింది మరాఠీ మానుసు ఇచ్చిన స్లోగన్ ఏంటంటే సంపూర్ణమైన దేశానికి స్వరాజ్యం నా జన్మ హక్కు అని అలాగే కూర్చోబెట్టి మనకి ఏది తీసుకున్నా తమిళనాడు తీసుకున్నా ఏమి తీసుకున్నా ల్యాండ్ ఆఫ్ మన సుబ్రహ్మణ్య భారతి సుందర తెలుగు అని చెప్పిన వ్యక్తి అన్ని అర్థం చేసుకున్న మహానుభావులు వాళ్ళ దారుల్ని వాళ్ళ ఆలోచన విధానాన్ని మర్చిపోయారు అందరూ మేము మర్చిపోలా గుండెల్లో పెట్టుకున్న దాన్నే వాళ్ళు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం ఒకసారి నాకును ఒక ప్రజా కళాకారు నాకు ఇష్టమైన ప్రజా కళాకారుడు గద్దర్ గారికి ఒక మంచి ఒక ఆర్కి ఒక సంభాషణ జరిగింది నేను ఒకటే చెప్పాను తమ్మి నువ్వు మా వాడివి కాదు నువ్వు వెళ్ళిపోయావు నువ్వు పక్కకి అంటే నాన్న ఎప్పుడు నేను మనిషి నన్న నేను అందరూ బాగుండాలని కోరుకుంటాను అంటే ఆయన అర్థం చేసుకుని నేను నేనే చెప్పాను అన్న ఒకప్పుడు దేవుడు లేడు దేవుడి మీద నువ్వు పాటలు రాసావు దేవుడు లేడు విచిత్రమని అనవసరం అని మరి నువ్వే యాదాద్రి నరసింహుడి మీద పాటలు రాసావు అది కూడా నువ్వే చేసావు నువ్వే నీ రకాలుగా మారినప్పుడు నేను మనుషులు ఎలాగా మారుతానని తెలిసి నేను ఇంత ఫ్లెక్సిబుల్ ఐడియాలజీ పెట్టాను అన్న అంతకుమించి ఇంకేం లేదు నా గుండెల్లో ఎప్పుడు కష్టపడే నేను తుపాకి పట్టుకుని నేను నెక్సలైట్ కావాల్సిన అవసరం లేదు ఎర్ర జెండా వేసుకొని నేను మావోయిస్ట్గా మారాల్సిన అవసరం లేదు నేనేం మాట్లాడానంటే నేను నా జెండా నేను వేసుకుంటా నా ఏడు సిద్ధాంతాలు నేను మాట్లాడతాను ప్రిమిటివ్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ కోసం డోలీ మోతలు తప్పించే బాధ్యత నేను తీసుకుంటా వేసాం ఈ రోజున అంటే దీనికోసం నేను తుపాకులు పట్టుకోలే దీనికోసం విప్లవాల్ని పందాన్ని కూర్చొని విప్లవ పందాన్ని మనం ఏం చేస్తాం ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు హింస పని చేయదు అది అర్థం చేసుకునే ఉంటాం కదా నేను ఏం చేశానంటే ఇట్స్ అ మిడిల్ పాత్ మిడిల్ ఒక మిలిటెంట్ అప్రోచ్ కావాలి ప్రజాస్వామ్య తుపాకీ పట్టుకోకుండా అక్కడ పట్టుకున్న మన జెండా కర్రే ఆయుధం అవసరమైతే మన గుండెల్లో ఉన్న మాటే తోట అవ్వాలి మార్పు ఎందుకు రాదు ఇందాక మీరు రియాగారి మాట వింటున్నారు ఉన్నారు పాలకుల నుంచి వీర మహిళ అర్ధరాత్రి పన్నెండు గంటలకి ఒక ఇంతమంది మగవాళ్ళు మధ్యలో ఆ పార్టీ మగవాళ్ళందరూ కూర్చోబి నేను చంపేస్తామంటే ఒంటరి మహిళలు కూర్చొని మూడు గంటల సేపు పోరాటం చేసిందంటే ఎంత సత్తా ఉండాలి ఎంత ధైర్యం ఉండాలి ఎలాంటి ధైర్యం నింపుకున్నారు దేనికి అంటే మనం నిలబడతాం మన సిద్ధాంతాల మీద ఉన్నంత పట్టుదల అంత బలం ఇవన్నీ చేయడానికి కదా మనం నిలబడి ఉంది ఇక్కడ ఇవన్నీ ఎలా ప్రూవ్ చేయాలంటే ఒక దశాబ్దం నడవాలి దీని మీద పవన్ కళ్యాణ్ కూర్చోబెట్టి ఇక్కడ మనకి నన్నో హోటల్ హోటల్ ఆపేస్తే చంపేయడానికి పోలీసులు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తే మేమేం భయపల్లా చెయ్యి మా కార్యకర్తల మీద ఇప్పుడున్న విజయకుమార్ గారి మీద మొత్తం నాయకులందరి మీద సందీప్ పంచకర్ మీద అందరి మీద కూర్చో మన సందీప్ గారి మీద మీ కేసులు పెట్టు త్రీ నాట్ సెవెన్ కేసులు పెట్టారు పదిహేను మంది ఉత్తిపుణ్యానికి అన్ని అక్కడ మనం కూర్చోబెట్టి అమరావతిలో ధర్నా చేస్తామంటే కూర్చోబెట్టి మేము దాడులు చేస్తా ఉంటారు ఇప్పటం కోసం వెళ్దామంటే మీరు కూర్చోబెట్టి బ్లాక్లు చేస్తారు ఏ రోజు భయపడలా ప్రధానమంత్రి గారు స్వయంగా నాకు తెలిసినప్పటికీ కూడా ఇంత ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా విశాఖపట్నంలో ఒక్క ఫోన్ కాల్ నేను పిఎంఓ ఆఫీస్ కానీ హెచ్ఎంఓ ఆఫీస్ కానీ చేయాలి ఎందుకంటే ఇది ఇది మా నేల మేము పోరాడతాం ఇక్కడ నేను ప్రధానమంత్రి గారిని హోంమంత్రి గారిని నేను సహాయం నా అంత బలహీన ఇంకా ఎవలేడు నా వాడు పార్టీని మూసేసి వెళ్ళిపోవడం బెటర్ అందుకనే బలంగా తీసుకున్నా ఉంటే ఉంటాం పోతే పోతాం చూద్దాం వీళ్ళు రౌడీలు అంటే వీళ్ళందరూ గత గత పార్టీ పాలకులంతా రౌడీలు అంట చంపేస్తారంట మీదకి వచ్చేస్తారంట అంటే నేను ఒకటే అనుకుంటా మీరు ఎంత మా ఒకటి చెప్పాడు ఇంతా ఎంతమంది వస్తారు రండి నేను చూస్తాను ఎంతమంది వస్తారు రండి నేను ఒక్కనే ఉంటాను రండి నాలాంటి పిచ్చ మా వాళ్ళందరికీ మా ఆడపడుచులకి ఉంటుంది మా మా జన సైనికులకి ఉంటుంది రౌడీ మా దగ్గర తప్పుందా మేము ఒక సరిదిద్దుకుంటాం లేదా పాలసీ మాట్లాడతారో మాట్లాడండి దౌర్జన్యాలు చేస్తాం మేము చింపేస్తాం చంపేస్తామంటే అస్సలు మా పాత కథలు మా రక్తం సల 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 కాగుతూ ఉంటుంది మా రక్తం భయపడం వాటికి క్షేమం కోరుకుంటాం ప్రజాక్షేమం భయపడటాలు ఉండవు మా దగ్గర పోరాటాలే ఉంటాయి మా ఆడపడుచులు చెప్తా ఉన్నాం నేను మాట్లాడుతూ ఉంటే పేరెంట వాళ్ళకి వెళ్ళాలి కానీ పోరాటాలు కూడా చేయాలి మన సంస్కృతిని పరిరక్షించుకోవాలి చూశారు కదా దీపం పట్టుకొని మనం వెళ్ళి చూ కార్తీక మాసం ఎలా దీపం వదులుతాము అలాగే అవసరమైతే కత్తి కూడా పట్టుకోవాలి అవసరమైతే కత్తి అంటే నా ఉద్దేశంలో నిజం కత్తి కాదు మాటే కత్తి అనుకోండి అలాగే మన ముందున్నది మన సాధించగలిగే కొంచెం రోడ్ మ్యాప్ మీకు చెప్తాను ఎలా మిమ్మల్ని అందరిని ఒకటి చెప్పి మీకు మళ్ళీ తిరిగని ఇది చెప్పేసి మళ్ళీ మీకు దీనికి వస్తాను నేను అనుకుంటున్న రోడ్ మ్యాప్ మెంబర్షిప్ టు లీడర్షిప్ ఈ రోజు మీరు క్రియాశీలక సభ్యత్వం తీసుకొని మీరు ఒక కార్యకర్తగా ఒక జన సైనికుడిగా వీరమహిల్గా ఉంటున్నారు మీరు ఎప్పుడు అలా ఉండకూడదు మీరు నిత్య నిత్యం ఎప్పుడు కూడా మీరు ఎదుగుతూనే ఉండాలి దానికి నేను ఏం చేయాలని ఆలోచిస్తాను కింద నుంచి రావాలి నాయకులు అనేవాడు దానికి దానికి నేను ఒక ఒక స్ట్రక్చర్డ్ ఫ్రేమ్వర్క్ శివుడి త్రిశూలం పరమశివుడి త్రిశూలం ఉంటుంది కదా ధర్మం రహస్ శక్తి ధర్మం రహస్యం అది ప్రతీక దానికి అలాగే జనసేన ఇప్పుడు మెంబర్షిప్ కోసం చేయబోతున్నది వెరీ స్ట్రక్చర్డ్ ఫ్రేమ్ ఫ్రేమ్వర్క్ అలాగే ప్రతి సభ్యుడికి గుర్తింపు నాయకత్వం భద్రతతోటి ఈ త్రిశూల్ ప్రోగ్రామ్ని మనం దసరా తర్వాత స్టార్ట్ చేయబోతున్నాం ఎలా